Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. కేంద్ర ప్రభుత్వ సంస్థ లోపల మనకు పలు రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, CMET హైదరాబాద్కు సంబంధించిన ఉద్యోగాలు ఇవి. జీతం చూసుకున్నట్లయితే 26,000 రూపాయల జీతం అనేది స్టార్టింగ్ ఉంటుంది. వీటన్నిటికి కూడా డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు, పరీక్ష లేదు, పరీక్ష ఫీజు లేదు. కాబట్టి వీటికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా Centre for Materials for Electronics Technology చర్లపల్లిలో ఉంది. IDA phase 3, Charlapalli, HCL post office, Hyderabad 500051. ఇది మన Ministry of Electronics and Information Technology, Government of India పరిధి లోపల పనిచేసే సంస్థ. దీని లోపల మనకు రెండు రకాల నోటిఫికేషన్ ఉన్నాయి. మొదటి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ప్రాజెక్ట్ అసిస్టెంట్ వాకిన్ ఇంటర్వ్యూకి సంబంధించి CMET invites applications online direct interview, walk in interview on 16/10/2024 Wednesday రోజు 16/10/2024 నాడు మనకు ఇంటర్వ్యూస్ అనేటివి ఉన్నాయి. డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రాజెక్ట్ ఏదైతే రన్ అవుతుందో ఆ ప్రాజెక్ట్ 2027 వరకు కూడా ఉంటుంది. సో అప్పటి వరకు ఈ ప్రాజెక్ట్కి సంబంధించి తీసుకుంటారు. దీనిలో ముందుగా ప్రాజెక్ట్ అసిస్టెంట్ సంబంధించి 3 వేకెన్సీలు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ పోస్టులు. First class in BSc in physics or chemistry or diploma in metallurgy or chemical or mechanical engineering with 2 years experience. Salary కనుక చూసుకుంటే 20,000 plus 30% HRA plus 1 month basic towards medical expensive ఉంటుంది. సో మొత్తం 26,000 రూపాయల శాలరీ అనేది మనకు నెలకు అనేది వస్తుంది. సో ఈ ఉద్యోగాలన్నీ కూడా ప్యూర్లీ టెంపరీ ఉద్యోగాలు. మనము వాకిన్ ఇంటర్వ్యూకి ఈ పోస్ట్కి అయితే ప్రాజెక్ట్ అసిస్టెంట్కి అయితే మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల మధ్యలో ఉంటుంది. సో ఏజ్ 28 సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్లీ టెంపరీ ఉద్యోగాలు. సో వీటికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది. దానికన్నా ముందు మనకు అప్లికేషన్ ఫామ్ అయితే చూద్దాం. సో పొజిషన్ ఏ పొజిషన్కి అయితే ఆ position, name of the candidate full in black letters, father name, mother name or husband name, date of birth proof మనం పెట్టాల్సి ఉంటుంది. ఏజ్ క్లోజింగ్ డేట్కి, so nationality, address, permanent address, communication address, phone number, email ID, so మనకు సంబంధించిన క్యాస్ట్కి సంబంధించి ప్రూఫ్ కూడా పెట్టాల్సి ఉంటుంది.
మనకు సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వాటికి సంబంధించి, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ సంబంధించి, ప్రజెంట్ ఎక్కడ వర్క్ చేస్తున్న దానికి సంబంధించి రిఫరెన్సెస్ ఏవైనా ఇద్దరివి రిఫరెన్సెస్ డీటెయిల్స్ పెట్టాల్సి ఉంటుంది. మనం ఏమేమి లిస్టు అంటే డాక్యుమెంట్స్ పెట్టామో లిస్ట్ ఆఫ్ ఎన్క్లోజర్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ డిక్లరేషన్ పైన సైన్ చేసి మనం ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం ఇది. ఇంకో నోటిఫికేషన్ ఉంది దీనిలోనే. ఈ నోటిఫికేషన్ కూడా మనకు Centre for Materials for Electronics Technology Hyderabad నుంచి వచ్చిన నోటిఫికేషనే. దీనిలో మనకు ప్రాజెక్ట్ ఫెలో 4 వేకెన్సీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి 3 అన్రిజర్వ్డ్, ఒకటి ఓబీసీకి ఉంది. MSc in physics, chemistry, material science with 2 years experience లేదా BTech, BE in metallurgy or chemical engineering or instrumentation or environmental engineering with 2 years experience in waste, e-waste recycling, extractive metallurgical or MTech in e-waste resource engineering and మేనేజ్మెంట్కి సంబంధించి 31,000 రూపాయలు ప్లస్ 30% హెచ్ఆర్ అంటే దాదాపుగా 40,000 రూపాయల శాలరీ ఉంటుంది. మెడికల్ ఎక్స్పెండిచర్కి సంబంధించి 1 మంత్ బేసిక్ ఇస్తారు. సో job ప్రొఫైల్ మనకు సంబంధించి టెంపరీ ఉద్యోగాలు, వీటికి సంబంధించి అక్టోబర్ 16 నాడు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్యలో ఎగ్జామ్ ఉంటుంది. అది ఇంటర్వ్యూ ఉంటుంది, డైరెక్ట్ ఇంటర్వ్యూ. ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు. ఏజ్ 28 ఇయర్స్ అనేది మ్యాక్సిమం ఏజ్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. సో వీటన్నిటికి కూడా సంబంధించి మనము డైరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకొని పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టి పోస్ట్ మనం ఏ పొజిషన్కి అప్లై చేస్తున్నా అవి డీటెయిల్స్, మన details, name, father name, date of birth, age, address, telephone అంటే mobile number, email ID, category, మనకు సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, సో నెట్ కానీ సిఎస్ఐఆర్ కానీ గేట్ కానీ ఇంకేమైనా వాటికి సంబంధించిన డీటెయిల్స్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్, సో అదేవిధంగా ప్రజెంట్ పొజిషన్ ఎక్కడ వర్క్ చేస్తున్నా దానికి సంబంధించి రిఫరెన్స్, ఒక 2 రిఫరెన్సెస్, ఇవన్నీ పెట్టి అప్లికేషన్ ఫిల్ చేసి అప్లికేషన్తో పాటుగా పెట్టే డాక్యుమెంట్స్ అన్నీ కూడా లిస్ట్ ఆఫ్ ఎన్క్లోజర్స్ లాగా డీటెయిల్స్ రాసి డిక్లరేషన్ పైన సైన్ చేసి మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఈ రెండు నోటిఫికేషన్ సంబంధించి దాదాపుగా 7 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. CMET హైదరాబాద్లోనే ఉంది. Centre for Materials for Electronics Technology CMET Hyderabad, so చర్లపల్లిలో ఉంటుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు మీవి. సో ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.